ఏ సినిమా ఫంక్షన్ కానివ్వండి, 30 ఇయర్స్ ఇండస్ట్రీ పృథ్వీ ఇష్టమొచ్చినట్టు మాట్లాడడం బాగా అలవాటైపోయింది. అందులోనూ ముఖ్యంగా జగన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడడం వైసీపీ శ్రేణుల్లో కోపాన్ని తెప్పిస్తోంది. సినిమా ఫంక్షన్స్లో రాజకీయాలు మాట్లాడడం ఈ మధ్య హీరోలకు, కమెడియన్స్కి, క్యారెక్టర్ ఆర్టిస్టులకు ఎక్కువైపోయింది. ఇక వీళ్లు చేసే కామెంట్స్ని ఆయా పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, అభిమానులు ఆ మూవీకి సంబంధించి బాగా ట్రోలింగ్ చేయడం, ఆ సినిమా కాస్త నష్టాల్లోకి వెళ్లిపోవడం ఈ మధ్యకాలంలో ఎక్కువగా చూస్తున్నాం. అంటే అన్నామంటారు గాని అధ్యక్ష, సినిమా ప్రమోషన్స్లో రాజకీయాల గురించి ఎందుకంటారు? వెటకారం కాకపోతే. దీంతో వైసీపీ వాళ్లు ఊరుకోరు. లైలా మూవీ ప్రమోషన్స్లో పృథ్వీ మాట్లాడిన మాటలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. వైసీపీ శ్రేణులు చేస్తున్న ట్రోలింగ్ కారణంగా మూవీ మీద నెగటివిటీ బాగా పెరుగుతోంది. అంటే వీళ్లు సినిమాల్లో నటించేసి వాళ్ల వాళ్ల డబ్బులు తీసేసుకొని చెక్కేస్తారు. ఫైనల్గా వీళ్ల మాటలకు, నెగిటివ్ ట్రోలింగ్కి నష్టపోయేది ప్రొడ్యూసర్స్. ఇప్పుడు చూడండి, లైలా మూవీ పృథ్వీ కామెంట్స్ సినిమా మొదట్లో 150 మేకలున్నాయట, సినిమా అయిపోయే టైంకి 11 మేకలే ఉన్నాయట అంటూ బ్రహ్మాండమైన సీన్స్ పెట్టారంటూ ఈ సినిమా బాగా ఆడాలి, మంచి కలెక్షన్స్ రావాలని కూడా గట్టిగా దేవుణ్ణి కోరుకున్నారు. కానీ పృథ్వీ నోటి దూలతో ఇప్పుడు ఆ డైరెక్టర్కి, ప్రొడ్యూసర్కి అసలు సినిమా ఆడుతుందా లేదా అన్న భయం పట్టుకుంది. 11 అన్న సంఖ్య చెప్తే ఎవరిని అంటున్నారో తెలియని వారంటూ ఎవరూ లేరు. అయినా సినిమా ఫంక్షన్లో వివాదాస్పద కామెంట్స్ ఎందుకు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు పృథ్వీని. రీసెంట్గా గేమ్ చేంజర్ మూవీ విషయంలో కూడా పృథ్వీ కామెంట్స్ వలన ఆ మూవీ బాగా ట్రోలింగ్కి గురైంది. దాంతో మూవీ ఫట్ అయింది. దీని మీద ఇక చిరంజీవి, తమన్ లాంటి వాళ్ళు ట్రోలింగ్ ఎందుకు చేస్తున్నారు, ఇలా చేస్తే సినిమాకు పెద్ద దెబ్బ అంటూ చెప్పుకొచ్చారు. మరి అలాంటి ట్రోలింగ్స్ చేసే వాళ్లకు అసలు సినిమా ఫంక్షన్స్కి దూరంగా పెట్టాలన్న ఆలోచన ఎందుకు చేయట్లేదో వాళ్లకే తెలియాలి. ఈరోజు ఒక పార్టీని ఇలా బహిరంగ ప్రదేశాల్లో విపరీతమైన నెగిటివ్ కామెంట్స్ చేస్తూ పోతే రేపటి రోజంటూ ఒకటి ఉంటుంది. ఆ రోజు అదే పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఈ కామెంట్స్ బాగా పనిచేస్తాయనే విషయం టాలీవుడ్కు తెలుసో లేదో కానీ ఇటు పార్టీ పరంగా అటు ట్రోలింగ్స్ పరంగా నష్టపోయేది ఒక ప్రొడ్యూసర్, ఎన్నో వేల మంది ఉపాధి. దీంతో ఇటు వైసీపీ వాళ్లు అటు జనసేన వాళ్లు కూడా ఇలాంటి ట్రోలింగ్స్ చేయకండి అంటూ చెప్తున్నారు. ఏదేమైనా లైలా మూవీని బాయ్కాట్ చేయాలంటూ వైసీపీ వాళ్లు మాత్రం బాగా ట్రోల్స్ చేస్తున్నారు. దాంతో డైరెక్టర్ సాహుకి ఏడుపొక్కటే తక్కువ అన్నట్టుగా ఉంది. మరి లైలా మూవీ పరిస్థితి ఏంటో చూడాలి.